పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గం మొగల్తూరు మండలం జగన్నాథపురం గ్రామంలో మన కోసం మన నాయకర్ కార్యక్రమాన్ని నిర్వహించిన tdp bjp పార్టీలు బలపరిచిన నరసాపురం నియోజకవర్గ janasena పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొమ్మిడి నాయకర్, janasena tdp బలపరిచిన bjp ఎంపీ అభ్యర్థి శ్రీనివాసవర్మ, మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు మరియు నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ పొత్తూరి రామరాజు ప్రచారం చేశారు. ఈ సందర్భంగా కొత్తపల్లి సుబ్బారాయుడు మాట్లాడారు.
గ్లాస్ గుర్తు నాయకర్ గారికి వెళ్ళమ్మా.
బస్ బస్ సార్ అటు.
బాగున్నారా? గ్లాస్ గుర్తు నాయకర్ గారు కొట్టేయండి అమ్మా. కమలం గుర్తు శ్రీనివాస గారు కొట్టేయండి. బాగున్నారా? వచ్చారా బాగా? మే నెల 13వ తారీఖు జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల నిమిత్తం ఈ రోజున మనం జగన్నాథపురంలో ఇంటింటి ప్రచారం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి పార్లమెంట్ సభ్యులైనటువంటి శ్రీనివాస్ వర్మ గారు, మన అసెంబ్లీ సభ్యులైనటువంటి బొమ్మిడి నాయకర్ గారు, మేము, రామరాజు గారు, లీడర్స్ అందరూ కూడా, bjp లీడర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మంచి స్పందన ఈ రోజున జగన్నాథపురంలో మాకు చాలా, మేము ఊహించిన దానికన్నా, మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా మంచి స్పందన జగన్నాథపురంలో ఈ రోజున మాకు కనపడిందని ఈ సందర్భంగా తెలియపడుతున్నా. ఒక జగన్నాథపురమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఇదే రకమైన మంచి స్పందన ఉంది. అదేవిధంగా మన నియోజకవర్గంలో మరీ ఎక్కువగా తప్పనిసరిగా నరసాపురం నియోజకవర్గంలో మనం భారీ మెజార్టీతో నెగ్గడానికి అవకాశాలు చాలా క్లియర్గా కనపడుతున్నాయని ఈ సందర్భంగా తెలియపడుతున్నాయి. ఎందుకంటే ఈ రోజున జగన్నాథపురం తిరుగుతున్నాం, గతంలో చాలా గ్రామాలు ఇంటింటికి తిరగడం జరిగింది. అన్ని గ్రామాల్లోనూ కూడా మంచి స్పందన ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. కనుక మన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారు కానీ, లేకపోతే మన అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి బొమ్మిడి నాయకర్ గారు కానీ మంచి మెజార్టీతో, భారీ మెజార్టీతో మరి శాసనసభ్యుడిగా నాయకర్ గారు, పార్లమెంట్ సభ్యుడిగా శ్రీనివాస్ వర్మ గారు విజయం సాధించడం ఖాయమని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నారు.
మే 13న జరిగేటువంటి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మొగల్తూరు మండలం జగన్నాథపురం గ్రామంలో అసెంబ్లీ అభ్యర్థి శ్రీ బొమ్మిడి నాయకర్ గారితో, అదేవిధంగా పెద్దలు సీనియర్ నాయకులు శ్రీ కొత్తపల్లి సుబ్బారాయుడు గారు, పొత్తూరు రామరాజు గారు, తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ కన్వీనర్, అలాగే bjp అసెంబ్లీ కన్వీనర్ సతీష్ గారు, bjp సీనియర్ నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి పివిఆర్ గారు, ఇతర మండల తెలుగుదేశానికి సంబంధించి janasena, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాల్గొనడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ మొగల్తూరు గ్రామంలో ప్రజల నుంచి ఆదరణ లభించింది.
ఎక్కడ తిరిగినా పెద్ద ఎత్తున ప్రభుత్వ వ్యతిరేకత కనపడుతూ ఉంది. కేంద్రంలో మరొకసారి మోడీ ప్రభుత్వం రావాలి, ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కావాలి అనేటువంటి విషయాన్ని ప్రజలు చెప్తూ ఉన్నారు. కాబట్టి జరగనున్నటువంటి ఎన్నికల్లో ఈ సైకో ప్రభుత్వాన్ని ఇంటికి పంపడం ఖాయంగా కనిపిస్తోంది. చాలా మంచి ఫలితాలు ఈ ప్రాంతంలో రాబోతా ఉన్నాయి. పార్లమెంట్ అభ్యర్థిగా నేను, ఈ పార్లమెంట్ లో ఉన్నటువంటి 7 అసెంబ్లీ అభ్యర్థులు కూడా మొత్తం 8 మంది పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో గెలుస్తామనేటువంటి విశ్వాసం, నమ్మకం మాకుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జగన్నాథపురం గ్రామంలో మా జనంలోకి janasena కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. నాయకుడు గారు, అలాగే కొత్తపల్లి సుబ్బారెడ్డి గారు, రామరాజు గారు, చాగంటి చిన్న గారు, వాళ్ళందరూ కూడా ఈ ఇంటింటికి తిరిగి మొత్తం అందరినీ కలవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆప్యాయతగా ఆదరించి రానున్న ఎన్నికల్లో నరసాపురం నియోజకవర్గాన్ని అత్యంత మెజార్టీతో ఈ యొక్క నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అలాగే 30,000 పైగా మెజార్టీతో ఈ యొక్క నియోజకవర్గాన్ని విన్ అయ్యి నాయకుడి గారిని అసెంబ్లీలో పంపాలని మేము అందరం నిర్ణయించడం జరిగింది.
జై janasena.
నా పేరు కుప్ని నేసు, కాపు జేఏసీ అధ్యక్షుడండి. ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా బొమ్మిడి నాయకర్ గారు చేస్తున్నారు. ఆయనకి ఒక 20,000 మెజార్టీ వస్తుందని అనుకుంటున్నాం, ఖచ్చితంగా వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లలో మొదటి సీటు మా బొమ్మిడి నాయకర్ గారికి ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ కాపుల ఓటింగ్ 80,000 పైబడిగా ఉన్న బడుగు బలహీన వర్గంకి చెందిన బొమ్మిడి నాయకర్ గారికి సీటు ఇచ్చారు. ఈ సీటు ఇవ్వడం వల్ల ఈ రాష్ట్రంలో మంచి మెజార్టీతో వచ్చి ఈంది. మొత్తం ఇంటింటికి తిరిగాం, అందరూ చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారు. అంతా మన శ్రీనివాస్ వర్మ గారు కూడా వచ్చారు. అలాగే బొమ్మిడి నాయకర్ గారు, కొత్తపల్లి సుబ్బారాయుడు గారు, చాగంటి చిన్న గారు, వీళ్ళందరూ వచ్చారు. ప్రజల్లో స్పందన చాలా బాగా జరిగింది.